రాజకీయాల నుంచైనా తప్పుకుంటాను కానీ చెప్పిన మాట ప్రకారం పేదలకు ఇళ్ల పట్టాలిస్తామన్నారు మాజీ మంత్రి బాలినేని. జిల్లా కలెక్టర్ నేరుగా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేశాక కూడా టీడీపీ ఆరోపణలు చేయడం దురదృష్టకరమన్నారాయన. రైతులకు పట్టాలు ఇవ్వకుండా ఆపేందుకు కోర్టులో పిల్వేయడం వంటి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారని విమర్శించారు బాలినేని.
పట్టాలు ఆపేదానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒకటే చెప్తున్నాను, పట్టాలు మళ్ళీ అన్నీ కూడా అందరికి కూడా చెప్పిన మాట ప్రకారం పట్టాలు ఇచ్చి తీరుతామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. నేను ఒకవేళ మీకు అంత బాధగా ఉంటే నేను రాజకీయాల నుంచి పోటీ కూడా చేయకుండా ఉంటా, కానీ రైతులు మట్టుకు మరి పట్టాలు పేద ప్రజల మటుకు పట్టాలు ఇచ్చే కార్యక్రమం మటుకు చేసి తీరుతామని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటాను. పట్టాలు ఆపేదానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒకటే చెప్తున్నాను, పట్టాలు మళ్ళీ అన్నీ కూడా అందరికి కూడా చెప్పిన మాట ప్రకారం పట్టాలు ఇచ్చి తీరుతామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. నేను ఒకవేళ మీకు అంత